నిన్న మొన్న ఎన్ కన్వెన్షన్ని కూల్చివేసిన వార్తే చక్రాలు కొడుతూ ఉంది తెలంగాణలో, అటు ఆంధ్రాలో కూడా. ఎన్ కన్వెన్షన్ కూల్చింది హైడ్రా. హైడ్రా గురించి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం ఈ మధ్యకాలంలో. హైడ్రా ఎంత దూకుడుగా పోతుందంటే అధికారం ఉన్న వాళ్ళ చేతిలో కర్రలా కూడా కాదు, తనే ఒక రాచరిక వ్యవస్థలాగా ఎవరిని ఏమైనా చేసేయొచ్చు అనే అంత స్పీడ్గా పోతూ ఉంది. దీన్ని ముందే ప్లాన్ చేసుకున్నట్టుగా కొంత మీడియా దాన్ని సమర్థిస్తూ కూడా పోతూ ఉంది. అక్రమాలని ఆక్రమణలని కూల్చకూడదని కాదు, దాన్ని తిరిగి స్వాధీనం చేసుకోకూడదని కూడా కాదు. ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిని పాటించాలి. ఆ పద్ధతులు పాటించండి అని హైకోర్టు కూడా ఒక విషయంలో సూచన కూడా చేసింది. ఏ పద్ధతి లేదు నాది రాచరికం అంటే ముఖ్యమంత్రిగా గెలవడమే రాచరికమై ఎవరి మీద పడితే వాళ్ళ మీద వెళ్ళిపోతా అంటే ముఖ్యమంత్రి ఏమన్నా రాజా? నిజంగా రాచరికం వహించిన హిట్లరు అలాంటి వాళ్ళు కూడా సమాజంలో ప్రజల ముందు తల వంచక తప్పలేదు. అలా కాకుండా నేను వెళ్ళిపోతా అని చెప్పేస్తే ఇప్పుడు ఉదాహరణకు ఎన్ కన్వెన్షన్ తీసుకుందాం. ఎన్ కన్వెన్షన్ కూల్చడంలో, ఎన్ కన్వెన్షన్ విషయంలో గతంలో కూడా చర్చ జరిగింది. ఒకవేళ నిజంగానే ఆక్రమించి ఉంటే ఆ పర్మిషన్లు ఇప్పుడు ఇచ్చారు. ఆ పర్మిషన్లు ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ కదా, అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లు కదా. మరి పర్మిషన్ ఎలా ఇచ్చారు? దానికి ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కడి నుంచి వస్తుంది? దానికి వసతులన్నీ ఎవరు కల్పించారు? దానికి వాటర్ బిల్ ఎక్కడి నుంచి వస్తూ ఉంది? దానికి పర్మిషన్ ఎక్కడి నుంచి ఇచ్చారు? దాని కట్టుబడి ఎప్పుడు జరిగింది? ఇదే రేవంత్ రెడ్డి కూడా అదే ఎన్ కన్వెన్షన్లో ఆయన బిడ్డ ఎంగేజ్మెంట్ కూడా చేశాడు. అంటే ఇవన్నీ చూస్తూ గడిపినాయి కావా? ఎందుకని హఠాత్తుగా ఇప్పటికే పోయింది అంటే నా అభిప్రాయం మాత్రం రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుకు గురుదక్షిణ ఇచ్చాడు, గురుదక్షిణ ఇచ్చాడు. ఎందుకంటే నాగార్జున మీద చంద్రబాబు నాయుడుకు కోపం ఉన్నమాట వాస్తవం. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు కలిసి వచ్చాడు. ఎన్నికల ప్రచారానికి పిలిస్తే ఎన్నికల ప్రచారానికి పోలేదు. పైగా రేవంత్ రెడ్డి గతంలో కూడా ఎన్ కన్వెన్షన్ మీద ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మాట్లాడాడు. కాబట్టి ఎన్ కన్వెన్షన్ మీద పగ తీర్చుకొని దాన్ని కూల్చి ఆ కూల్చడం అనే గిఫ్ట్ని ఆయన గురువు గారికి గురుదక్షిణగా ఇచ్చింది అనేది సమాజంలో చాలామంది అనుకుంటున్న విషయం. ఇక మరొక విషయం కూడా ఏంటంటే, పోనీ చాలామంది అంటున్నారు హో హైడ్రా పార్టీలకు అతీతంగా పోతా ఉంది, అలా పోతుంది ఇలా పోతుంది. ఏమో ఇప్పుడు కూల్చిందల్లా ఏది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంతమంది కూల్చారు? పార్టీలకు అతీతంగా పోతుందని చెప్పుకునే మీడియాకు ఒకసారైనా కావాలి కదా.
ఒక పారి గోడ కూల్చేసి ఎదుటి వాళ్ళ ఎంత పెద్ద అంతస్తులను కూల్చేయచ్చు అనేసి లైసెన్సా ఇది? అంటే ఎక్కడ నిజంగానే గనక ఆక్రమించింది కూలగొట్టాలని గనక రేవంత్ రెడ్డి నిర్ణయిస్తే మొట్టమొదలు కూలగట్టాంది Ramoji film city. Ramoji film సిటీలో ఉన్న ఆక్రమణలు ఎక్కడ లేవు, ఎక్కడున్నాయి? రామోజీ ఫిలిం సిటీ లోపల రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడున్న ఎంఆర్ఓని అట్లాగే ఎంక్వైరీ చేయడం ద్వారా ఆ రామోజీ ఫిలిం సిటీలో ప్రభుత్వ భూమి ఎంత ఉందో తేల్చి దాని చుట్టూ ఫెన్సింగ్ కూడా వేయడం జరిగింది. అదే రామోజీ ఫిలిం సిటీ అనాజపూరు చెరువుకు ఆనుకొని ఉండి చెరువును ఆక్రమించిండని గ్రామస్తులంతా కలిసి గ్రామస్తులు కర్రలు పట్టుకొని రామోజీరావు మనుషుల్ని గెదివిన విషయం గుర్తు లేదని అడుగుతున్నా నేను. నిజంగానే కనుక నీకు దమ్ముంటే ఎందుకు రామోజీ ఫిలిం సిటీని కూల్చావు? ఎందుకు రామోజీ ఫిలిం సిటీ మీదకి బుల్డోజర్లు పోవు? ఈ హైడ్రా అక్కడ దాకా ఎందుకు పోదు? మరి ఒక హైదరాబాద్లోనే ఎందుకు ఈ హైడ్రామా? నేననేది ఆక్రమణల్ని సమర్థించడం కాదు, ఆక్రమణలని కూడా ఎలా కూల్చాలో దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఆ రోజు కూల్చావు, ఆ రోజు రేపో ఎల్లుండో పెళ్ళిళ్ళు అందులో కుదుర్చుకొని ఉంటారు, తెల్లారి ఏమైపోవాలి అందులో? అన్ని వేల మంది పనిచేసే ఆ వందల మంది పనిచేసే ఆ సంస్థలో ఆ వర్కర్లందరూ ఏమైపోవాలి? లేదు అప్పటికప్పుడు కనుక చేసేస్తే తనకు టైం అన్ని ఇవ్వాలి, తన వాదనన్నా వినాలి. వాదన ఇచ్చేసి లీగల్గానే, దొంగతనంగా పోవాల్సిన అవసరం ఏంటి? లీగల్గానే ఎస్ దీన్ని మేము కూల్ చేస్తాం పలానా తారీఖు నాటికి, నువ్వు ఏమున్నాయి అన్ని సర్దుకో అని చెప్పాల్సి ఉండే. ఏది లేకుండా దన్ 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 పోయి రాత్రి రాత్రులు పగులు పగులు పొద్దున పొద్దున టకాటకా కూల్ చేయడం అంటే సంస్థల్ని ఏమన్నట్టు అది? అంటే ఇప్పటిదాకా ఇచ్చిన పర్మిషన్లు ఇవన్నీ నిజంగానే కనుక ఉంటే ఇప్పటిదాకా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎవరు పర్మిషన్లు ఇచ్చారో వాళ్ళందరినీ అధికారులు ఇప్పుడు ఎక్కడో ఉండుంటారు, వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి. ఈ హైడ్రా పేరుతో వాడుతున్న ఈ హైడ్రామాని, ఒక రాచరికాన్ని నిజంగా ప్రజాస్వామ్యవాదులు ఎవరు సమర్థించరు. నేననేది విధానాన్ని వ్యతిరేకిస్తున్నా తప్ప ఆక్రమణని సమర్థించడం కాదు. ఆ ఆక్రమణని ఖచ్చితంగా తీసుకోవాలి, కానీ అది రూల్ ప్రకారంగానే పోవాలి, పద్ధతి ప్రకారంగా పోవాలి తప్ప రాజకీయ కక్షని, రాజకీయ కసిని తీర్చుకోవడానికి హైడ్రా ఉపయోగపడకూడదు అనేది నా అభిప్రాయం.